నెల్లూరు జిల్లా సైదాపురం మండలం గిద్దలూరు పంచాయతీ కొత్త చెరువులో ఓ యువకుని మృతదేహం తేలుతోంది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోలీసుల కథనం మేరకు పూతలపట్టు మండలం బందరుపల్లి గ్రామంలో నివాసం ఉండే పగిడి సుబ్రహ్మణ్యం లక్ష్మి అనే యువతిని తీసుకుని ఇటీవల గిద్దలూరు చేరుకున్నారు. అప్పటికే నిమ్మతోటల్లో కర్రి మస్తాన్, నల్ల మస్తాన్లు పనిచేస్తున్నారు. ఇటీవల లక్ష్మికి వివాహేతర సంబంధం ఉన్న నేపథ్యంలో భర్త సుబ్రహ్మణ్యంతో తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో కర్రి మస్తాన్, నల్ల మస్తాన్లు సుబ్రహ్మణ్యంని అక్కడి నుంచి పంపివేసినట్లు ఆమె సోదరి తెలిపింది. ఘటన అనంతరం మృతుని భార్య కనిపించకుండా పోవడంతో పలు సందేహాలు తలెత్తుతున్నాయి. లక్ష్మి ఈ ఘటనకు బాధ్యురాలిగా పోలీసులు అనుమానిస్తున్నారు. సుబ్రహ్మణ్యం మృతదేహం కొత్త చెరువులో కనిపించడంతో పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
పాలమ్మ.
పోలమ్మ. రెండో ఆమె?
ఇగ్గినమ్మ. ఇగ్గినమ్మ అయితే సరోజ అంటారు.
నీ పేరమ్మా?
నా పేరా శనగ మౌనిక.
మా ఓజిల దగ్గర కదా మీ ఊరు?
ఏ ఏ ఊరు ఏ పేరు?
ఏదో ఊరు, ఏ ఊరు?
వదిలేండి. మాదా చేతరమల్లి, చేతరమల్లి.
ఓజిలి మండలం కదా అది.
ఆహా, కాదు, జరాసత్రం అంటమ్మా.
ఏ సత్రమా?
దర్బార్ సత్రం.
ఏ ఊరు?
మాది జరాస చేతరమల్లి మాది.
మా చీరమల్లి.
అబ్బాయి నువ్వేమవుతావు?
చీదరమల్లి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకటి ఒక్కొక్కరు.
ఆహా, అబ్బాయిది ఏ ఊరు అంట?
అబ్బాయిదే ఊరు?
అబ్బాయిదా ఇక్కడ మా మా యాక్సిరే, కానీ ఆధార్ కార్డు లేదు సార్.
ఓజిలి ఓజిలి మండలం అన్న, యాక్సిరి ఊరు.
ఒకటి చిట్టమూరు మండలం,
ఓజిలి కాదు, చిట్టమూరు మండలం
యాక్సిరా?
యాక్సిరి చిట్టమూరు మండలం
వస్తుంది. యాక్సిట్ చిట్టమూరు మండలం
చిట్టమూరు మండలం యాక్సిరా.
చిట్టమూరు మండలమా?
యాక్సిరి.
యాక్సిట్.
నాడిపే
వీళ్ళు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
వచ్చి ముగ్గురు ముగ్గురు
నాడిపే తమ్ముడు.
ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కలు, ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.